గుడ్లగూబకి లక్ష్మీదేవి వాహనంగా ఎందుకు గౌరవం లభించిందో మీకు తెలుసా? చాలా మంది గుడ్లగూబను చూసినప్పుడే భయపడతారు, అది చెడు సంకేతం అంటారు. కానీ నిజంగా అదే పక్షి మాతా లక్ష్మీదేవి వాహనమనే విషయాన్ని ఎప్పుడైనా మీరు విన్నారా? ఒకప్పుడు ఓ గుడ్లగూబ హిమావత్ పర్వతాల మధ్య ఓ చెట్టు కొమ్మపై నివసించేది. అది ప్రతిరోజు ఒకే కోరికతో తపస్సు చేసేది. ఓ లక్ష్మీదేవి, నీ పాదాల చెంత ఉంటూ నీ సేవ చెయ్యాలని ఉంది అని ప్రార్థించేది. సంవత్సరాలు గడిచాయి. ఇక పాల సముద్ర మదనం జరిగిన సమయంలో లక్ష్మీదేవి ప్రబల కాంతితో వెలిసింది. అన్ని లోకాలకు ఆవిడ వైభవం ఆకర్షణీయంగా మారింది. దేవతలు, గంధర్వులు, ఋషులు అందరూ ఆమెకు సేవ చెయ్యాలని ఎదురు చూశారు. అయితే ఆ గుడ్లగూబ ఏమి చెయ్యలేదు. అందరిలా పూజలు చెయ్యలేదు, శబ్దాలు చెయ్యలేదు. అది నిశ్శబ్దంగా లక్ష్మీదేవి దగ్గరకు వెళ్లి ఆమె పాదాల సమీపంలో కూర్చుంది. మౌన భక్తిగా ప్రశాంతంగా అలా కూర్చుని ఉంది. ఈ నిర్లౌకిక ప్రేమను చూసిన లక్ష్మీదేవి ఆనంద బాష్పాలు తోసి ఇలా అన్నారు: ఓ పక్షి, నీ భక్తి నిస్వార్థమైనది. నీ తపస్సు నాకు ఎంతో ఇష్టంగా ఉంది. ఇక నుండి నువ్వే నా వాహనంగా ఉంటావు. నీ రూపమే నా ఆశీస్సుల ప్రతీకగా మారుతుంది. అప్పటి నుంచి గుడ్లగూబ లక్ష్మీదేవి కృపకు చిహ్నంగా మారింది. జనాలు చెడుగా భావించే ఈ పక్షి నిజానికి దైవానుగ్రహానికి ప్రతీక. గుడ్లగూబ అపశకునం కాదు, అదో శక్తివంతమైన శుభ సంకేతం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి.